నమస్కారము. ఈరోజు నేను మహాకుంభమేళకు వెళ్ళినటువంటి అనుభవాన్ని వర్ణిస్తున్నాను. నా మిత్రులు అలానే నా కుటుంబ సభ్యులు, మా చెల్లెలు, తమ్ముళ్ళతో కలిసి ప్రయాగరాజ్కు వెళ్ళొచ్చినటువంటి అదృష్టం నాకు ఉన్నందుకు చాలా సంతోషించాను. ఇది ఫిబ్రవరి 7వ తారీఖు చర్లపల్లి అంటే హైదరాబాద్లోని చర్లపల్లి నుంచి దానాపూర్ స్పెషల్ ట్రైన్లో బయలుదేరాము. ట్రైన్ నెంబర్ 07077 సాయంత్రం 3 గంటలకు బయలుదేరింది. ట్రైన్ కాజీపేట, బలార్షా, నాగపూర్, ఇటార్సీ, జబల్పూర్ మీదుగా కట్నీ నుంచి ప్రయాగ చేరింది. ప్రయాగకు సాయంత్రము 4 గంటలకు చేరవలసిన ట్రైను లేటు కావడంతో ఆదివారం ఉదయం రాత్రి 1:30కు ప్రయాగరాజ్ చేరడము ఒక రకంగా లేట్ అయినప్పటికీ మాకు చాలా అడ్వాంటేజ్నిచ్చింది. ట్రైన్లో భక్తులు భక్తి పారవస్యాలతో ప్రయాణించారు. చూడండి.
బోలో సీతారామచంద్ర మహారాజ్ కి. మనోహరం మహావరం కుంభమేళ దర్శనం. మనోహరం మహావరం కుంభమేళ దర్శనం. మరల రాదు మరువరాదు మనకి అవకాశము. మరల రాదు మరువరాదు మనకి అవకాశము. మనోహరం మహావరం కుంభమేళ దర్శనం. గంగా నదిలో స్నానం చేస్తే అలరారే ఆనందం. గంగా నదిలో స్నానమేస్తే అలరారే ఆనందం.
గంగా నదిలో స్నానమేస్తే అలరారే ఆనందం.
చేసిన వాళ్ళ పండగ, చేయని వాళ్ళు దండగా.
చేసిన వాళ్ళ పండగ, చేయని వాళ్ళ దండగా.
చేసిన వాళ్ళ పండగ, చేయని వాళ్ళు దండగా.
చేసిన వాళ్ళ పండగ, చేయని వాళ్ళ దండగా.
మనోహరం మహావరం కుంభమేళ దర్శనం.
మనోహరం మహావరం కుంభమేళ దర్శనం.
మనోహరం.
ఇలా చిన్న పెద్ద అందరూ కలిసి భజనలు చేసుకుంటూ ట్రైన్లో ప్రయాణించడం ఒక కొత్త అనుభూతినిచ్చింది. చాలా బాగుంది ఈ యొక్క అనుభవం.
మరల రాదు మరువరాదు మనకి అవకాశము.
రాదు మనకి అవకాశము.
మనోహరం మహావరం కుంభమేళ దర్శనం.
మనోహరం మహావరం కుంభమేళ దర్శనం.
జై బోలో సీతారామచంద్ర మహారాజ్ కి.
రైలు నాగపూర్ నుంచి ఇటార్సి అంటే వింధ్య పర్వతాల్లో ప్రయాణిస్తుంటే ఇలా సొరంగాలు వెంట వెంటనే వస్తున్నాయి. దాదాపు చూడండి, ఒక్క నిమిషంలోనే 3 సొరంగాల్ని దాటాం. ఇది చాలా దట్టమైన అడవి, మంచి ప్రకృతి రమణీయత కలిగినటువంటి ప్రాంతం. రైల్లో ప్రయాణిస్తుంటే తప్పనిసరిగా కిటికీ దగ్గర కూర్చొని బయటికి చూడటం అనేది ఒక అనుభూతి. చూడండి ఎంత దట్టమైన అడవో. ఈ అడవిలో ట్రైన్ ప్రయాణిస్తుంటే మనకు నిజంగా ఆనందంగానూ ఆహ్లాదంగానూ ఉంటుంది. ట్రైను ఎంత వేగంగా ముందుకు పోతున్నదో అంత కన్నా వేగంగా భజనలు కొనసాగుతూనే ఉన్నాయి. ట్రైన్ మరుసటి రోజు 3:30కు prayagraj చేరవలసింది 10 గంటల ఆలస్యం కావడంతో అర్ధరాత్రి 2 గంటలకు చేరడం అనేది మాకు ఒక రకంగా అడ్వాంటేజ్ ఇచ్చింది. ఎందుకంటే నేరుగా ఘాట్కు వెళ్ళగలిగాం. స్నానాలు చేయటానికి అక్కడ ఉండేటువంటి స్నానఘట్టం ఒకటైన అరియల్ ఘాట్కు చేరుకున్నాము. వెళ్ళేటప్పుడు ఆటోలోనే వెళ్ళగలిగాము. కారణం ఏంటంటే రాత్రి 2:30 టైంలో ఖాళీగా ఉండటం మాకు చాలా అవకాశాన్ని ఇచ్చింది. మరుసటి రోజు అంటే ఆ రోజు మాఘమాసము ఆదివారం కావడంతో బ్రహ్మముహూర్తాన స్నానం చేసినటువంటి ఫలితం కూడా మాకు దక్కింది. చూడండి, రైలు దిగంగానే ఇంతటి రష్. బయటికి పోవడానికి దాదాపు ఒక గంట సేపు పట్టిందంటే మీరు నమ్మండి. పైగా ఎవరు కూడా స్టేషన్లో ఉండనివ్వకుండా, కొత్తగా ఎవరు రానివ్వకుండా పోలీసులు చాలా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. దానివల్లనే మేము బయటికి పోగలిగాం. స్టేషన్ బయటికి రాగానే ఆటో దొరికింది. అరియల్ ఘాట్ అని అక్కడికి వెళ్ళి స్నానానికి అరియల్ ఘాట్కు చేరుకోగలిగాం. దాదాపు ఇదంతా కూడా 3:30 కల్లా చేరుకోగలిగాము. తర్వాత అన్ని సామాన్లన్నీ ఒకచోట పెట్టి స్నానానికి 4:15 కల్లా నదిలోకి దిగితే నీళ్లు మాత్రం చాలా చల్లగా ఉన్నాయి. ఎంత చల్లగా ఉన్నాయంటే మనం లోపల చేయి కూడా పెట్టలేనంత పరిస్థితి. దాదాపు వాతావరణం అప్పుడు 8 డిగ్రీల సెంటీగ్రేడ్ లాగా ఉంది. నీళ్లు ఇంకా చల్లగా ఉండటంతో నీళ్లలోకి దిగిన ప్రతి వాళ్ళు కూడా చలితో వణికిపోయారు. చూడండి, ఇది రాత్రి దృశ్యము.
దీన్నే అరియల్ ఘాట్ అంటాము.
మంచు పట్టి ఉన్నందువల్ల ప్రత్యేక క్లియర్గా వస్తువులు, మనుషులు క్లారిటీగా కనబడటం లేదు.
మనం మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు ఘాట్ దగ్గరికి వెళ్తున్నాము.
దగ్గరికి వెళ్ళే కొద్దీ కొంత బెటర్.
తెల్లవారే కొద్దీ బెటర్గా కనపడింది. పుష్కరము అంటే ఏంటి? నది రాశి చక్రంలోకి బృహస్పతి సంభవిస్తే ఆ నదికి పుష్కరము అంటారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని నదులకి కుంభమేళా జరుగుతుంది. గంగా, యమున, సరస్వతి సంగమ ప్రాంతమైనటువంటి ప్రయాగకు, హరిద్వార్ దగ్గర గంగా నదికి, నాసిక్ త్రయంబకంలో గోదావరికి, ఉజ్జయినిలో సిఫ్రా నదికి, ఈ వీటికి కుంభమేళా అంటుంటారు. కుంభమేళా అంటే ఆనాడు దేవతలు రాక్షసులు కలిసి సముద్ర మదనం చేస్తే వచ్చినటువంటి అమృత కలశం నుంచి అమృతం యొక్క 4 చుక్కలు అక్కడి నుంచి చింది ఈ ప్రాంతాల్లో పడ్డాయని చెప్తారు.
ఇప్పుడే కుంభమేళాలో పవిత్ర స్నానం చేసుకొని అందరూ మా గ్యాంగ్ అంతా తయారైపోతున్నారు.
అందుకనే వీటికి అమృతతత్వం వస్తుంది.
ఇక్కడ ఈ సరంజామా ఇదంతా కూడా మాకు సంబంధించిన గ్యాంగ్.
అంటే కుంభం అంటే కలశం, పాత్ర, పాత్ర నుంచి చింది పడ్డ అమృతము చుక్కలు ఈ నదుల్లో పడింది కాబట్టి ఈ నదులకు వచ్చే పుష్కరాల్ని కుంభమేళా అంటారు.
సునీల్ గారు సరే ఇట్లా పట్టుకొని
ప్రతి 12 సంవత్సరాలకు కుంభమేళా వస్తుంది. అలానే 10-12 కుంభమేళాలకు ఒకసారి మహాకుంభమేళా వస్తుంది. ఇది 144 సంవత్సరాలకు వస్తుంది. కాబట్టి ఇది ఒక రకంగా ఈ మహాకుంభమేళాలో పాల్గొనడం అనేది మాకు రాసిపెట్టినటువంటి అదృష్టంగానే భావిస్తున్నా. ఎందుకంటే చాలామందికి అవకాశం దక్కదు, మాకు దక్కింది అనిపించింది. దాదాపు రోజుకు 1 కోటి మందికి పైచిలుకు స్నానాలు చేస్తున్నారు అంటే ఇది నమ్మక తప్పదు. అలానే 6 సంవత్సరాలకి అర్ధ కుంభమేళ, 12 సంవత్సరాలకి కుంభమేళ, 144 సంవత్సరాలకి మహాకుంభమేళ ఇలా జరుపుతుంటారు. ఇది చాలా పవిత్రమైనటువంటి సమయం. ఈ నదులలో స్నానం చేయడం వల్ల వారి యొక్క పాపాల నుంచి విముక్తి అవుతారని పితృ కార్యక్రమాలని కూడా ఇక్కడ జరపడం పరిపాటి. అలానే దాన ధర్మాలు కూడా చేస్తే చాలా మంచిది అని చెప్తుంటారు. చాలామంది మిత్రులు ప్రయాగరాజ్ తర్వాత వారణాసి, అయోధ్య వంటివి కూడా దర్శించాలనుకున్నారు. ఇలా అనుకున్న ప్రతి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారని తెలిసింది. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో మనం అనుకున్న ప్రయాగరాజును ఒక్కటే దర్శించుకొని అక్కడ నదీ స్నానం చేయటము, గంగా స్నానం చేయటం ఒక్కటే మనం లక్ష్యంగా పెట్టుకొని వస్తే మనకు రిస్క్ ఉండదు. మొత్తానికి మేము వచ్చిన రోజు మాత్రము అర్ధరాత్రి పూట ట్రైన్ దిగడము, వెంటనే అరియల్ ఘాటుకు రావడము, ఇక్కడ స్నానాలు చేయడము చకచకా జరిగిపోయినాయి. అంతేకాకుండా వెళ్ళేటప్పుడు కూడా మాకు ఆటో అయితే దొరికింది. కానీ ఆటోలో వెళ్తుంటే మాకు ఎదురొస్తున్న జనాలు మటుకు జన సముద్రం అనే చెప్పాల్సి ఉంటుంది.
స్నానం చేసిన తర్వాత అలా బయట తిరుగుతుంటే నెమ్మదిగా తెల్లవారింది. తెల్లవారిన తర్వాత అన్నీ స్పష్టంగా కనబడటం జరిగింది. చూడండి, ఇప్పుడు చూడండి, దృశ్యము బాగా కనబడుతున్నది. ఇప్పటికే కొన్ని వేల మంది స్నానాలు చేశారు. నదికి రెండు వైపులా స్నానం చేస్తున్నారు. ఇది ఒక ఘాటు మాత్రమే చూపించాను. ఇలాంటి ప్రాంతాలు దాదాపు 20 కిలోమీటర్ల పొడవున నది చుట్టూ, నదికి రెండు వైపులా 20 కిలోమీటర్ల పొడవున స్నానాలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ప్రతి ఒక్కరి ముఖంలో కూడా ఏదో విజయ గర్వం కనపడుతుంది. ఏదో చేయగలిగామని, సాధించగలిగామని. మనం కూడా ఇలా ప్రయాగరాజులో మహాకుంభమేళాలో స్నానం చేయగలిగినటువంటి తృప్తి మనకుందని ప్రతి ఒక్కళ్ళ ముఖంలో కూడా ప్రస్ఫుటంగా కనపడింది. ఇందులో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేకుండా ఓపిక చేసుకొని ఆ చల్లని నీటిలో స్నానం చేయడం అనేది నిజంగా ఒక అద్భుతమైనటువంటి అనుభవం. చాలామంది యాత్ర అంటే లిమిటెడ్గా ఇద్దరో ముగ్గురో వెళ్తుంటారు, కానీ దాంట్లో తృప్తి లేదు. ఒక 10 మంది, 15 మంది, వీలైతే 20 మందిగా ఒక పెద్ద గ్రూపుగా వెళ్తేనే యాత్ర యొక్క ఆనందం మనకు దక్కుతుంది. నిజంగా ఇది ఒక సెలబ్రేషనే. ట్రైన్లో అందరూ కూర్చొని ప్రయాణించడము, ఒకళ్ళు తెచ్చింది ఇంకొకళ్ళకి ఆఫర్ చేయటము, సరదాగా పాటలు పాడుకోవడము, కబుర్లు చెప్పుకోవటము, మాట్లాడుకోవటము, ఇవన్నీ కూడా ట్రైన్లో ప్రయాణిస్తేనే జరుగుతుంది. చాలామంది నా మిత్రులు అంటుంటారు ఫ్లైట్లో పోవచ్చు కదా అని. ఫ్లైట్లో పోతే ఇవన్నీ మనకు అనుభవం ఎదురుకావు. కాబట్టి ఒక ఇన్కంప్లీట్ జర్నీనే. 1 అవర్లో ఇక్కడి నుంచి మనం వారణాసికో లేకుంటే ప్రయాగరాజ్కో చేరుకున్న తర్వాత అక్కడ స్నానం చేసి మరొక గంటలో మన ప్రాంతాలకు తిరిగి వచ్చేటందువల్ల మనకు ఎలాంటి అనుభూతి అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి యాత్రలు తప్పనిసరిగా పెద్ద గుంపులతోనూ ట్రైన్లలోనూ ప్రయాణిస్తే నిజమైన మీకు ఆనందం దొరుకుతుంది. స్నానం ముగించిన తర్వాత వెంటనే మేము రైల్వే స్టేషన్కి వస్తున్నాము. చూడండి ఎంతమంది ఇలా రోడ్డెంబడి వస్తున్నారో. కంటిన్యూస్గా 24 గంటలు ఇలానే నదికి చేరుకుంటున్నారు. అంతేకాకుండా ప్రతి 5 నిమిషాలకు ఒక ట్రైను ప్రయాగలోకి రావడము, ఒక రైలు మైన జనాలు దించడము, అలానే రైళ్ళే కాకుండా రోడ్డు మార్గంలోనూ నడిచి ఇలా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు చేరడం వల్ల వాస్తవంగా వ్యవస్థ కూడా కొంత అస్తవ్యస్తమవుతుంది, అయింది కూడా. కొన్ని కొన్నిసార్లు ట్రాఫిక్ జామ్ కావడం కూడా జరిగింది. దాదాపు 250 కిలోమీటర్ల దూరం ట్రాఫిక్ జామ్ అయ్యి ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్గా ఈ యొక్క ప్రయాగరాజ్ పుష్కరాలు పేరు పొందాయంటే ఇంకా చూడండి ఈ జన సందోహము, జన తాకిడి ఎంత ఎక్కువగా ఉందో చూడండి. ట్రైన్ దిగిన తర్వాత వన్ సైడ్ అంతా దిగి వస్తున్నారు. ఇలా పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో కట్టడి చేయబట్టే అంత మాత్రం సాగింది, లేకపోతే ఏ ఒక్కరు కూడా పోలేరేమో. చూడండి, అందరూ ఈ వైపు నుంచి దిగి నది వైపుకు ప్రయాణించాల. అలానే స్నానం చేసిన తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత కూడా నేరుగా స్టేషన్లోకి ఎంటర్ కానివ్వలేదు. బయట ఉంచి నెమ్మదిగా ఒక్కొక్కళ్ళిగా లోపలికి పంపి. నా అనుభవాల్ని మీతో పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సందర్భం అంటూ ఉంటే మీరు కూడా మీ స్నేహితులతో షేర్ చేసుకుంటూ ఇలాంటి ప్రదేశాన్ని సందర్శించండి. జై హింద్.